ఈరోజు శాసనసభలో దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మత్స్యకార సమస్యలపై ప్రస్తావించారు.
మత్స్యకార సమస్యలపై జీవన విధానంపై అసెంబ్లీలో ప్రస్తావన. ప్రపంచ మత్స్యకార దినోత్సవం ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోపు మత్స్యకార భరోసా అందజేయాలి. విశాఖ హార్బర్లో సబ్సిడీ బకాయిలు విడుదల చేయాలి. డీజిల్ సబ్సిడీ తొమ్మిది రూపాయల నుంచి పదిహేను రూపాయలు పెంచాలి. ఎన్నికల హామీలో భాగంగా మత్స్యకార భరోసా పదివేల నుంచి ఇరవై వేలకు పెంచాలి. మత్స్యకారులు వేటకు వెళ్లి తిరిగి వచ్చే వరకు వారి కుటుంబాల ఆందోళన వర్ణనాతీతమని, ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా అందజేయాలని, గత ప్రభుత్వం భరోసా పదివేలు ఇవ్వగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై వేలు అందజేస్తామని హామీ ఇచ్చామని సభలో ప్రస్తావించారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం ఈ నెల ఇరవై ఒకటిలోగా మత్స్యకార భరోసా విడుదల చేయాలని, మత్స్యకారులకు మూడు వేల లీటర్లు వరకు తొమ్మిది రూపాయలు ఇచ్చే సబ్సిడీని పదిహేను రూపాయలకు పెంచ.
ధన్యవాదాలు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి కొన్ని విషయాలు మత్స్యకార సమస్యల గురించి తెలియజేయాలనుకున్న అధ్యక్ష. మత్స్యకారుల యొక్క జీవన విధానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అధ్యక్ష. వేటకెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు టెన్షన్గానే ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వాళ్ళకి ఒక రెండు నెలలు వేట నిషేధ సమయంలో ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు మత్స్యకార భరోసా ఇస్తాం అధ్యక్ష. గత ప్రభుత్వం పదివేలు ఇస్తే మన ప్రభుత్వం వస్తే దాన్ని ఇరవై వేలు చేస్తాం అధ్యక్ష. అది ఇంకా రిలీజ్ చేయలేదు అధ్యక్ష. మత్స్యకారులకి ప్రపంచ దినోత్సవంగా ఈ నెల ఇరవై ఒకటి ఉంది అధ్యక్ష. ఈ లోపు ఏమైనా అవకాశం ఉంటే రిలీజ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నారు అధ్యక్ష. మత్స్యకారులకి నెలకి మూడు వేల లీటర్ల తరపున నైన్ అంటే తొమ్మిది రూపాయలు సబ్సిడీ ఇస్తాం అధ్యక్ష. ఆ సబ్సిడీని కూడా పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు చేసే విధంగా ఉండాలని మీ ద్వారా మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే డీజిల్ రేట్లు చాలా ఎక్కువగా పెరిగాయి కాబట్టి దానికి అనుగుణంగా కొంచెం పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. జూన్ రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో మత్స్యకారులకి డీజిల్ సబ్సిడీ ఓన్లీ విశాఖపట్నం హార్బర్లో అధ్యక్ష మూడు కోట్ల ఎనభై ఏడు లక్షలు ఇవ్వాలి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తారు అధ్యక్ష. అవి కొంచెం తొందరగా రిలీజ్ చేసి కొంచెం వాళ్ళకి సపోర్ట్గా నిలవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అలాగే జీపీఎస్ఐ కొనుగోలుకి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అధ్యక్ష సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేవారు అధ్యక్ష. ఇప్పుడు ఆ సబ్సిడీ ఆపేస్తున్నారు అధ్యక్ష. అవి ఒకసారి మీ ద్వారా రిలీజ్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఇకపోతే ఈ మధ్య కాలంలో విశాఖపట్నం హార్బర్లో దాదాపుగా ఒక ఎనిమిది బోట్లు కాలిపోయిన అధ్యక్ష. వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని వాళ్ళు లెటర్లు పెట్టి చాలా రోజులు తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష. అవి కూడా మీ ద్వారా తెలియజేస్తున్న మంత్రి గారు రిలీజ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నారు అధ్యక్ష. Thank you.